రకరకాల వ్యాధులకు గురవుతున్నాము, అది మనకు అర్థం కాదు. ప్రభుత్వ ఆలోచన ఏంటి అంటే గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాల వరకు ఈ ఆరోగ్య వ్యవస్థను ప్రైమరీయే కానీ, సెకండరీయే కానీ, లేదా టెరిషరీయే కానీ ఈ మూడు స్థాయిలలో వ్యవస్థను బలోపేతం చేయాలి. సామాన్యుడికి ఇబ్బంది కాకుండా చక్కటి వైద్య సేవలు అందించాలి అనే ఒక తపన, ఒక ఆలోచన, ఒక విజన్ మా ప్రభుత్వానికి ఉన్నది. ఇందులో ప్రధానంగా నేను స్టడీ చేసింది ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్యం ఏ రకంగా కాపాడుకోవాలనే అవగాహన తక్కువ ఉంటుంది. నలభై ఏళ్ళు దాటినాయి, నలభై ఏళ్ళు దాటినాయి, కొన్ని వ్యసనాలు, నిర్లక్ష్యత, ఇవన్నిటితో కూడి ఒక స్టేజ్ తర్వాత మనం స్క్రీనింగ్కి పోతాం. ఆ స్టేజ్లో స్క్రీనింగ్కి పోతే అప్పుడు మనకు అర్థమవుతుంది, డాక్టర్ చెప్తే నువ్వు రెండో స్టేజ్లో ఉన్నావు క్యాన్సర్ అని చెప్పేసి. కొన్ని ట్రీట్మెంట్స్, సర్జరీస్ అన్నీ సెకండరీ లెవెలే కానీ టెరిషరీ లెవెల్ కానీ ఉంటాయి. కానీ తొంభై శాతం ట్రీట్మెంట్ అనేది జిల్లా స్థాయిలో జరిగిపోవాలి. ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజీ కానీ ప్రతి జిల్లాకు కనీసము నాలుగు వందల పడక పడకల హాస్పిటల్, ఎంసిహెచ్, సిసిబి, సుమారు నూట నలభై టెస్టులు, ఉచితంగా డ్రగ్స్, డయాలసిస్ సెంటర్. ప్రభుత్వ ఆలోచన you take the మ్యాసెసే కానీ, లేదా ఇది క్యాన్సరే కానీ, ట్రామాలే కానీ, రకరకాల విభాగాలలో ప్రభుత్వం ఈ ఆరోగ్య వ్యవస్థని బలోపేతం చేయాలని ఒక ఆలోచనతోటి ముందుకు పోతున్నారు. దీనిపైన ఈరోజు మీరు పెట్టిన కాంప్రహెన్సివ్ హెల్త్ క్యాంప్ అనేది చాలా చక్కది. Awareness is very important with regard to responsibility, with regard to accountability. We are responsible citizens. We are accountable to the society. For every common a quality education, a safe health is the most important thing. Plus the social security. ఆ దిశగా ఈ ప్రభుత్వము కృషి చేస్తున్నది. ఈ మధ్యలో మనం మెడికల్ కాలేజ్ ఓపెన్ చేసుకున్నాము.
అదే రకంగా జోగిపేటకు నర్సింగ్ కాలేజు, జోగిపేటకు పెద్ద హాస్పిటల్, సుమారు ఆరు పిఎస్సిలు, ఒక సిఎస్సి, రెండు సిఎస్సిలు తెల్లాపూర్కు, వట్టిపల్లికి సిఎస్సి, ప్రైమరీ హెల్త్ సెంటర్లు. అవసరం ఉన్న జాగ్రత్త ఆలోచన ఏంది అంటే ప్రతి సబ్ సెంటర్కు ఇంకో సబ్ సెంటర్ మధ్యలో కేవలం మూడు కిలోమీటర్ డిస్టెన్సే ఉండాలి. ఒక సబ్ సెంటర్కు పిఎస్సికు కనీసం ఐదు ఆరు కిలోమీటర్ల ఏడు కిలోమీటర్ డిస్టెన్స్ ఉండాలి. ఒక పిఎస్సికి సిఎస్సికు కనీసం ఒక పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్ ఉండాలి. ఒక సిఎస్సికి ఓ ఏరియా హాస్పిటల్కు ఇరవై కిలోమీటర్ డిస్టెన్స్ ఉండాలి. ఒక ఏరియా హాస్పిటల్కు జీజీహెచ్కు యాభై కిలోమీటర్ డిస్టెన్స్ ఉండాలి. ఈ దిశగా మ్యాపింగ్ చేసుకొని మన ప్రజలకు, they are not the patients of the government, they are the customers of the government. So it's the responsibility of the government to take care of their health. అన్ని రకాలుగా అన్ని రకాలుగా ఆరోగ్య ఫెసిలిటీస్, సౌకర్యాలు అందియాలి. రాబోయే కాలంలో ఈరోజు ఎలాగైతే ఆరోగ్యశ్రీ ద్వారా ఆరోగ్య భద్రత, ఆరోగ్యశ్రీ ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్ ఉన్నదో, ఆరోగ్యశ్రీ ద్వారా ప్రభుత్వమే బాధ్యతలు చేపట్టాలి. ఎక్కడెక్కడైతే మాకు ఎక్విప్మెంటే కానీ, హెచ్ఆర్ఏ కానీ, ఇన్ఫ్రానే కానీ తక్కువ ఉందో ఆ ఎక్విప్మెంట్, ఆ ఇన్ఫ్రా, హెచ్ఆర్ని పెంచుకుంటూ
ప్యాక్సే కానీ డీసీఎంఎస్ కానీ కొత్తగా మనము ఫార్మర్స్ ప్రొడక్షన్ ఆర్గనైజేషన్ అంటే రైతులు స్వతహాగా ముందుకొచ్చి రైతులు స్వతహాగా ముందుకొచ్చి వాళ్ళు కొనుగోలు కేంద్రాన్ని మేము ఏర్పాటు చేసుకుంటామంటే దాన్ని ప్రోత్సహించి వాళ్ళు ఏర్పాటు చేసుకునే దిశగా ప్రభుత్వం అనుకూలంగా ఉందనే విషయాన్ని కూడా మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. ఇది మొదటిసారి రైతులేగా ప్యాక్సే కానీ లేకపోతే మన ఐకేపీఏ కానీ ఐకేపీ కానీ డీసీఎంఎస్ఏ కానీ ఇవన్నీ కాకుండా ఆ గ్రామంలో ఆ ప్రాంతంలో రైతులు స్వతహాగా మేము కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసుకుంటామంటే వాళ్ళకి అనుమతి ఇవ్వడము, వాళ్ళకి సహకరించడము, అన్ని పరికరాలు సమకూర్చి వాళ్ళకి ఇవ్వడం అనేది బాధ్యత ప్రభుత్వాన్ని. కనుక ఇదొక వినూతనంగా ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము. కనుక రైతులందరూ కూడా ఇంకా మీకు కొనుగోలు కేంద్రాలు కావాలన్నా, స్వతహాగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసుకుందామన్నా మీరు ముందుకు రండి. ఇది మీ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది కనుక మీ అందరికీ సంపూర్ణంగా ఈ ప్రభుత్వం ఒక సహకారం ఉంటుందని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ప్రత్యేకంగా నా నాయకులకు, రైతులకు మరీ మరీ ప్రత్యేకంగా మన మంత్రి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు, సార్ ఒకసారి వ్యవసాయ మంత్రి కూడా చేశారు.
తెలంగాణకి మనం చాలా మటుకు నెఫ్రాలజీలో డయాలసిస్ డయాలసిస్ పేషెంట్ల సంఖ్య పెరుగుతున్నది. రకరకాల కారణాలు, don't want to comment on the reasons, కానీ డయాలసిస్ పేషెంట్ల సంఖ్య పెరుగుతున్నది. ఈరోజు మనకు సుమారు నూట రెండు డయాలసిస్ సెంటర్స్ ఉన్నాయి, కానీ అవి సరిపోవు. రాబోయే కాలంలో ప్రతి పౌరుడు యొక్క డయాలసిస్ పేషెంట్ కనీసం ఇరవై కిలోమీటర్లు, ఇరవై ఐదు కిలోమీటర్ల రేడియస్లో ఒక డయాలసిస్ సెంటర్ ఉండాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఖచ్చితంగా ఇక సుమారు ఓ ఎనభై డయాలసిస్ సెంటర్లు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయబోతున్న విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. Widening, speed, accidents, black spots, one zero eight facilities, కానీ ట్రామా సెంటర్స్ లేవు మనకు. ఈ ట్రామా సెంటర్స్ ని ఏర్పాటు చేయాలి. కనీసం ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్లకు ఒక్కొక్క ట్రామా సెంటర్ని ఏర్పాటు చేసి ఓ ఐదు కోట్లు ఆరు కోట్ల రూపాయలతో ట్రామా సెంటర్ని ఏర్పాటు చేసి అక్కడ ఆ ట్రామా సెంటర్లో మనమంటాం ఆ గోల్డెన్ అవర్ అని చెప్పేసి, ఆ గోల్డెన్ అవర్లో ట్రీట్మెంట్ అందియాలి. అక్కడ సిటీ స్కాన్ కానీ, డాక్టర్స్ కానీ, ఆర్థోపెడిషన్స్ కానీ డాక్టర్స్ ఉండాలి. తెలంగాణ రాష్ట్రానికి మొదటి ఫేజ్లో కనీసం ఎనభై ట్రామా సెంటర్స్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. క్యాన్సర్ సెంటర్స్ ఈ మధ్యలో మొదలు పెట్టాము. ప్రతి జిల్లాలో డే కేర్ క్యాన్సర్ సెంటర్ మొదలు పెట్టాము. మీరు ఎంఎన్జే పోయే అవసరం లేదు, మా ఎంఎన్జే డాక్టర్సే ప్రతి జిల్లా జీజీహెచ్కి వస్తారు. ఆ క్యాన్సర్ పేషెంట్స్కు కీమోథెరపీ ట్రీట్మెంట్ చేసిపోతారు.
కాంప్రహెన్సివ్ మెడికల్ క్యాంప్ ఒక చక్కని ఆలోచన. డిపార్ట్మెంటు, ఆ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న అందరి ఆ కుటుంబాలను కాపాడుకునే బాధ్యత మన అందరిపైన ఉంది. ఈరోజు IMA సౌజన్యంతో, ఇండియన్ డెంటల్ అసోసియేషన్ సౌజన్యంతో, మా ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ సహకారంతో హెల్త్ శాఖ, పోలీస్ శాఖ ఇద్దరు కలిపి ఈ కాంప్రహెన్సివ్ హెల్త్ క్యాంపు నిర్వహించడము
మా టీజేఎస్సీ చైర్పర్సన్ చెల్లెలు నిర్మలమ్మ గారు, మా కలెక్టర్ ప్రావీణ్య గారు, క్యాంప్కు విచ్చేసిన పోలీస్ అధికారులు, వారి కుటుంబ సభ్యులు, పాత్రికేయ మిత్రులారా, ఆరోగ్యము, వైద్యము, విద్య ప్రభుత్వాలు వచ్చినా పోయినా మారినా ఇది చేసినా ఎప్పటికీ ప్రమాణాలు, సేవా దృక్పథంతో రెండు శాఖలు పనిచేస్తాయి, చెయ్యాలి ప్రమాణాలతోటి, ఒక కమిట్మెంట్ తోటి. ఏ శాఖలు అంటే ఒకటి విద్య, ఒకటి వైద్యం. సమాజ భద్రత, సమాజాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని, వ్యవస్థని, పౌరులని కాపాడి ఒక మార్గంలో నడిపించే బాధ్యత పోలీస్ శాఖది. ఈరోజు పారామెడికల్ స్టాఫు, నర్సెస్ మీరందరూ కలిసి ఓ పదమూడు రకాల డిపార్ట్మెంట్ల టెస్టులు, ఇనీషియల్ చెకప్, స్క్రీనింగు, తర్వాత రికమెండేషన్స్, ప్రిస్క్రిప్షన్స్ ఇవన్నీ కూడా ఈ క్యాంపు ద్వారా మీ కుటుంబానికి అందబోతున్నాయి. ఆరోగ్య శాఖ మంత్రిగా అంటే నా అనుభవాలు మీతో పంచుకుంటాను. Everybody thinks it's a very small department, a department where Shalta bhai we can run the show అని చెప్పి, but that's not the way this department is. This department is nearly, it has twenty one sub department, H O Ds, sub departments, and every department is complicated. Every, every department is a huge comprehensive subject is there in the department. Provided you have a commitment, provided you have a passion, provided you have a compassion, you can do, let me not use the word wonders, కానీ మన మనస్ఫూర్తిగా సేవలు అందించవచ్చు. ఈరోజు ప్రధానంగా ప్రభుత్వం ఏ రకంగా ఆలోచన చేస్తున్నది అంటే ఆరోగ్య తెలంగాణ, హెల్తీ తెలంగాణ. మన లైఫ్ స్టైలు, మన ఫుడ్ హ్యాబిట్స్, మనకున్న టెన్షన్స్, గతానికి ఇప్పటికి తేడా ఉన్నది. ఇప్పుడు పర్టికులర్లీ ప్రతి కుటుంబానికి స్క్రీనింగ్ అవసరం. ఒక ఏజ్ ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు దాటితే ఖచ్చితంగా స్క్రీనింగ్ అవసరం. మన స్ట్రెస్ వల్లనే కానీ మనకు అనుకోకుండా హైపర్ టెన్షన్ లేదా క్యాన్సరు లేదా మన అలవాట్లతో కూడితే ప్రభుత్వమే ప్రజలకు సేవ చేసే దిశగా మా ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి మీకు తెలియజేస్తూ, మీరందరూ కూడా ఆరోగ్యంగా మీ బాధ్యతలతోటి మీ మీ భద్రం మా భద్రం, మా భద్రం మీ భద్రము, మీరందరూ కూడా చక్కగా ముందుకు పోవాలి. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వము మీకు బాధ్యతగా ఉంటుందని తెలియజేస్తూ ఈ చక్కటి ప్రోగ్రామ్ని నిర్వహించిన మా మా డిస్టిక్ పోలీస్, మా IMA బృందమే కానీ అందరూ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.
చీఫ్ గెస్ట్గా విచ్చేసిన గౌరవనీయులైన మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, అలానే టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారు, ఎస్పీ గారు, వేదిక పైన ఉన్న డిఎంహెచ్ఓ గారు, I M A president, vice president, Indian Dental Association presidents, vice presidents, M N J cancer hospital నుంచి విచ్చేసిన డాక్టర్స్, ఈరోజు క్యాంప్లో పార్టిసిపేట్ చేస్తున్న eighty doctors and all the police employees, వాళ్ళ ఫ్యామిలీస్, ప్రెస్ మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు it is a very laudable initiative which the police S P గారు has taken for all the police employees. మనకి జనరల్గా డ్యూటీలో చాలామంది ఆఫీసర్స్ వాళ్ళ హెల్త్ గురించి ఎక్కువగా ఆలోచించకుండా డే అండ్ నైట్ డ్యూటీ చేస్తారు. అన్ని డిపార్ట్మెంట్స్లో చూసుకుంటే పోలీస్ డిపార్ట్మెంట్లోనే హెల్త్ చాలా ఎఫెక్ట్ అవుతారు. Because వాళ్ళకి టైమింగ్స్ అనేది కరెక్ట్గా ఉండదు. ఆఫ్ సాటర్డే కానీ సండే కానీ హాలిడేస్ అనేటివి ఉండవు. అండ్ టైం టు టైం వాళ్ళది చాలా ఫిజికల్ యాక్టివిటీతో ఉన్న డ్యూటీ కాబట్టి చాలా కేసెస్లో కరెక్ట్ ఇంటేక్, న్యూట్రిషన్, ఫుడ్ కూడా వాళ్ళు చూసుకుంటూ ఉండరు. సో ఇదే కాకుండా because police డిపార్ట్మెంట్లో చాలామంది ఎంప్లాయీస్ చాలా డెడికేషన్తో చేస్తూ ఉంటారు. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి కూడా కరెక్ట్గా టైం టు టైం వాళ్ళ హెల్త్ చెకప్స్ కానీ ఇవన్నీ కూడా మనకి చూసుకుంటూ ఉండరు అప్పుడప్పుడు. కాబట్టి this initiative which S P గారు has taken, I really appreciate and I uh, thank him for taking this up in the district as a role model for all the other departments also. And most importantly, ఈరోజు అసోసియేషన్ నుంచి, ఎంఎన్జే నుంచి డాక్టర్స్ అందరూ కూడా who have come forward to contribute their time, energy and efforts towards this noble cause. I thank all of you for coming forward, giving your service to the department. And uh, last but not the least, uh, I really appreciate the booklet which has been made. It is a very thought out uh, process. ఈ కంప్లీట్ స్క్రీనింగ్ అయిన తర్వాత మీకు టెస్ట్ అన్నీ కూడా చేస్తున్నారు కాబట్టి I request all the employees, మీకు ఏవైతే టెస్ట్లో ఫ్లాగ్ చేస్తారో కన్సల్టేషన్ చేసుకోవాలి ఆర్ మీరు ఫర్దర్ టెస్ట్ చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకోవాలి అన్న కేసెస్ ఈ ఆస్పెక్ట్లో డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా నెగ్లెక్ట్ అనేది చూపిస్తారు. ఎంప్లాయీస్ అవ్వచ్చు, వాళ్ళ ఫ్యామిలీస్ అవ్వచ్చు, బిజీ ఉన్నాము అని చెప్పేసి ట్రీట్మెంట్ తెలుసు తీసుకోవాలని తెలిసినా కూడా డాక్టర్స్ అడ్వైస్ చేసినా కూడా నెగ్లెక్ట్ చేస్తారు. సో ఈ ఒక్క ఆస్పెక్ట్లో I request that ఈరోజు మీరు క్యాంప్లో యూటిలైజ్ చేసుకున్న సర్వీసెస్ ఫర్దర్గా కూడా మీరు హెల్తీగా ఉంటేనే డిపార్ట్మెంట్కి కానీ సొసైటీకి మీరు ఒక హెల్ప్ చేయగలుగుతారు, సర్వీస్ చేయగలుగుతారు. కాబట్టి I hope you make the best use of this camp and మీరందరూ కూడా హెల్తీగా, ఫ్యామిలీస్ అందరూ కూడా హెల్తీగా ఉంటారని ఆశిస్తున్నాను. క్యాంప్లో పార్టిసిపేట్ చేసిన హెల్త్ మినిస్టర్ గారికి అలానే టీజీఐఐసీ చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
twenty-second and twenty-third of October. So this initiative has been taken up with a noble intention to promote the health and well-being of our police personnel and their dependents, who dedicate their lives to maintain law and order, ensuring public safety and security. We all know that policing is a demanding profession that requires physical endurance, mental alertness and emotional balance. However, due to the nature of our duties, regular health checkups and preventive cares often takes a backseat. With this understanding, the Sangareddy District Police, in collaboration with I M A, Indian Medical Association, and the Indian Dental Association, Sangareddy Branch, and M N J Cancer Hospital, Hyderabad, has organized this mega comprehensive health checkup. Breast and cervical cancer is also being carried out as part of this initiative. I am proud to share that a total of thirteen hundred seventy-six police personnel and their family members are benefiting from this health camp. In this massive, massive effort, eighty doctors from the Indian Medical Association, ten doctors from the Indian Dental Association, and one cancer screening vehicle with skilled technicians from M N J Cancer Center have joined hands. Alongside them, sixty paramedical staff, thirty laboratory technicians, and thirty training nursing students from Ambedkar Vocational College are extending their valuable support to make this initiative a grand success. On this occasion, I extend my sincere thanks to Honorable Health Minister Sir for accepting our, uh, invitation and rendering full support for this noble cause. I also thank District Collector, T G I I C Chairman and D M H O Madam for extending their full support for this noble cause. I also extend my sincere thanks to the District Medical and Health Officer Sangareddy, Aurobindo Pharma for supplying all the necessary medicine and extending medical support for these health camps. This camp
కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు మన పెద్దలు గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారికి, అలాగే కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, మరి లైబ్రరీ చైర్మన్ గారికి, రాజు డాక్టర్ గారికి, శ్రీహరి డాక్టర్ గారికి, డిఎంఎన్హెచ్ఓ గారికి, ప్రతి ఒక్కరికి, పోలీస్ డిపార్ట్మెంట్కి, డాక్టర్స్కి, అలాగే పత్రికా విలేకరులకి పేరు పేరున నమస్కరిస్తూ, ఇది మంచి ఆలోచన. మన ఎస్పీ గారు మరి మంచి ఆలోచన చేసి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత సాక్రిఫైస్ చేస్తుందో మనందరికీ తెలుసు. రాత్రి పగలు మరి సమాజం కోసం వాళ్ళ ఫ్యామిలీని కూడా మరి లెక్క చేయకుండా డ్యూటీలో వాళ్ళు ఉంటూ మరి అలాంటి సొసైటీ సేవ చేస్తున్నందుకు మరి డాక్టర్స్ కూడా ముందుకు రావడం చాలా సంతోషం. నేను ముఖ్యంగా సంగారెడ్డిలో ఉన్న డాక్టర్స్ నేను నిజంగా ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే త్రీ కే రన్ పెట్టిండు, అవగాహన క్యాన్సర్ అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. మొన్న మొన్ననే హార్ట్కి సంబంధించిన అవగాహన సదస్సు కూడా మరి అందరూ కూడా పెట్టడం జరిగింది. అలాంటి మూమెంట్ సమాజంలో తీసుకురావడం, వాళ్ళ దగ్గర పేషెంట్లు వస్తారు, ఒక్కొక్కరు వస్తారు, ఒక్కొక్కరు చెప్పడం ఎందుకు, సమాజంలో అందరికీ తెలవాలి అన్ని విషయాలని మరి సంగారెడ్డిలో ఉన్న హాస్పిటల్ డాక్టర్స్ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏదున్నా prevention is better than cure అని మనం తెలుసుకున్నాలి. ప్రతి ఒక్కటి మన చేతుల్లోనే ఉంది. మనం మరి ఇలాంటి క్యాంపులో మీ అందరికీ వచ్చే సమస్యలను బట్టి మీకు ట్రీట్మెంట్ తీసుకోవాలి. అదృష్టానికి ఏవి రావద్దు, మన స మనకున్న ఆరోగ్యరీత్యా ఎలాంటి సమస్యలు రావద్దని అనుకోవాలి. కానీ మరి ఎప్పటికైనా ఏదో ఒకటి రావడం జరుగుతుంది. దాన్ని ముందుగానే గ్రహించి ట్రీట్మెంట్ తీసుకుంటే మన జీవితం మరి మంచిగా ఉంటుంది. మన చేసే సేవ కూడా మరి కరెక్ట్గా చేయడానికి ఇబ్బంది ఉంటుంది. ముఖ్యంగా ఈ మధ్యలో హార్ట్ అటాక్ రావడం చాలా సామాన్యమైపోయింది. ఇప్పుడే బాగున్నారు, ఒక పది నిమిషాల మాట మాట్లాడినరు, ఇప్పుడే ఇదైపోయిండ్రు, హాస్పిటల్కి వెళ్ళే వరకు కూడా సమయం ఇవ్వలేదు అనే సమయం మనం వింటూ ఉన్నాం. కాబట్టి ముందుగానే మనకున్న
Busy schedule, Not every police person could have time to take care of their health, and not only our health but also our families. So keeping this view, our S P sir has taken an initiative of S P sir towards the welfare of the community. So, yes. Honorable District Collector Garu, Sri P. Pravinya ma'am, and respected Superintendent of Police Sangareddy, Sri Paritosh Pankaj I P S Garu, onto the dais.
Okay sir.
S P Admin. I request D S P Sangareddy Garu to present. I request A R D S P Garu to present the bouquet to Secretary of I M A Sangareddy.
Respected Kumar garu, Chairman T G.
ఏ చిరంజీవి అన్న, ఎందుకంటే
obesity ఎందుకు వస్తుంది?
ఇంతకు జరగండి.